ఇదే ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చాలని చిత్తశుద్ధితో అడుగులు పడతా ఉన్నాయి. ఈ చిత్తశుద్ధిని చూపిస్తూ మే 3వ తారీఖున, అంటే రేపు నెల 3వ తారీఖున భోగాపురం అంతర్జాతీయ విమాన ఆశ్రయానికి శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే మే 3వ తారీఖున అదానీ డేటా సెంటర్ను కూడా అదే రోజే శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఒక్క భోగాపురంలోనే విమానాశ్రయం ఒకటే కట్టడమే కాదు, ఆ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్ళటానికి వీలుగా 6,200 కోట్ల రూపాయలతో 6 లేన్ల 6 లేన్ రహదారిని కూడా నిర్మించబోతా ఉన్నాము. ఈ పనులు కూడా మరో 4 నెలల్లో శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇంతగా ఉత్తరాంధ్ర మీద, అభివృద్ధి మీద ఇంతగా ధ్యాస పెట్టిన పరిస్థితులు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. వీటి అన్నింటికీ మించి రాష్ట్రంలో అతిపెద్ద నగరం మాత్రమే కాకుండా రాష్ట్రంలో అందరికీ ఆమోదయోగ్యమైన నగరం విశాఖ. ఈ రాష్ట్రంలో అందరికీ ఆమోదయోగ్యమైన విశాఖలో పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ఈ సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.